మోకాళ్ళు అరుగుదల జనరల్గా అందరికీ ఫార్టీ ఇయర్స్కి అరుగుదల మొదలవుతుంది. ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు మనం కారు కొంటాం, వెహికల్ కొంటాం, నడుపుతూ ఉంటాం. కొన్ని మాసాల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత టైర్స్ అరుగుతూ ఉంటాయి. అలాగే మనకు పుట్టినప్పటి నుంచి మనం నడుస్తూ ఉంటాం, బరువు వేసేసి మోకాళ్ళు అది జాయింట్ సర్ఫేసు, బేరింగ్ సర్ఫేసు, అది అరగడం మొదలవుతుంది. ఫార్టీ ఇయర్స్కి ఎవరికైనాను మొదలవుతుంది. అయితే ఇది కొంచెం జెనెటిక్ లింక్ కూడా ఉంటుంది. అంటే కొన్ని ఫ్యామిలీస్లో ఎక్కువ అరుగుతాయి, వాళ్ళకి థర్టీ థర్టీ ఫైవ్ నుంచి మొదలవుతుంది. అయిన తర్వాత ఈ అరగడం అందరికీ యూజువల్గా ఫార్టీ ఇయర్స్తో మెల్లమెల్లగా మొదలవుతూ సిక్స్టీ ఇయర్స్ వరకు బాగా అరిగిపోవచ్చు. కానీ ఈ కొందరికి కొన్ని ఫ్యామిలీస్లో ఫిఫ్టీ ఇయర్స్ వరకే బాగా అరిగిపోతాయి, అప్పుడు సర్జరీకి వెళ్ళడం అవన్నీ జరుగుతాయి అన్నమాట. అయితే ఇదాన్ని ఆస్టియో arthritis అంటాము. అంటే దీంట్లో వేరే జాయింట్ డిసీజ్ కానీ పెద్దగా ఏమి ఉండకుండా అరుగుదల, కేవలం అరుగుదల, నొప్పి, వాపు ఉంటాయి అన్నమాట. అయితే ఇంకో మోకాలు చిప్ప అనేది అది అరగడం కొంత వేరు. అయితే ఇది మనకు ట్వంటీ ఇయర్స్లోనే మొదలు కావచ్చు అనమాట. అంటే కాండ్రోమలేసియా పటేలే అంటాము. మోకాలు చిప్ప అరిగేసేసి ముఖ్యంగా మెట్లు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నొప్పి రావడం ఉంటుంది. ఉత్తగా ఉన్నప్పుడు బాగా ఉంటుంది. కారణం ఏం లేకుండానే ఈ కండిషన్ రావచ్చు. స్పెషల్లీ స్పోర్ట్స్లో ఉన్న వాళ్ళకు కూడా రావచ్చు, ట్రెక్కింగ్ చేసే వాళ్ళకు కూడా రావచ్చు. ఇది ట్వంటీస్లోనే మొదలేసేసి ఫార్టీ ఇయర్స్ వరకు బాగా విపరీతంగా నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట.